హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అలాగే ఒక రెసిపీ ఐటెం అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియోలో వచ్చేసి నిమ్మకాయలతోటి సి విటమిన్ ఎక్కువగా ఉన్న ఈ నిమ్మకాయలతోటి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా వద్దనకుండా తినేస్తారు. మనం ఈ విధంగా పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు ఇడ్లీ పాత్రలో ఆవిరికి ఉడికించుకొనైనా చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చండి. మనం ఉడికించే పని లేకుండా అలాగే చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం. దీనికోసం నేను బాగా పండినటువంటి నిమ్మకాయల్ని ఒక 15 వరకు అయితే తీసుకున్నాను. ఫస్ట్గా మనం తీసుకున్న ఈ నిమ్మకాయల్ని నీట్గా వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా నీట్గా తుడిచి పెట్టుకోవాలి. అలాగే పావు కేజీ దాకా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. లేతగా ఉన్నవి కాకుండా కొంచెం బలిచినవి తీసుకున్నామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయలనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోవాలి. మీరు మీకు ఎలా కావాలంటే అలా, స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా, లేదు అంటే ఈ విధంగా ఒక్క నిమ్మ ఒప్పుని 4 ఒప్పులుగా చేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి చక్కగా ఊరుతాయి అన్నమాట. నేను ఒక 10 నిమ్మకాయల వరకు అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మిగతా 5 నిమ్మకాయల్ని మనం రసం తీసి పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా నిమ్మరసం కూడా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ రసం పిండుకున్న తర్వాత ఈ నిమ్మ ఒప్పులు కూడా మనమేం పడైన అవసరం లేదండి. ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని మనం ఈ ఒప్పుల్లో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నపాటి ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసేసుకొని ఇవి రెండు బాగా వేయించేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మ ఒప్పులని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకొని నిమ్మరసం అయితే రెడీగా పెట్టుకున్నాం కదండి. ఈ నిమ్మరసం అయితే ఈ ఒప్పులో వేసేసుకొని ఆ గింజలు ఏవీ లేకుండా ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలన్నమాట. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 3 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకోవాలి. మనము అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచి వేసుకున్నాం అనుకోండి, ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇప్పుడైతే ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ఈ నిమ్మకాయ ఓపుల్లోకైతే వేసేసుకొని ఈ ముక్కలకంతా బాగా పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ విధంగా చేసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా పసుపు అలాగే ఆ నిమ్మ ఓపులకి డైరెక్ట్గా వేయకూడదండి. ఈ పేస్టు అలాగే పసుపు రెండు మిక్స్ చేసుకొని ఆ తర్వాత ముక్కలు పట్టించామనుకోండి చక్కగా పడుతుందన్నమాట.
ఇప్పుడైతే మనం తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలని తొటిమిలంతా తీసేసుకొని సగానికి కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లకు వేసుకొని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పేస్ట్ని ఈ నిమ్మ ఒప్పుల్లో వేసేసుకొని ఇందులోనే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి, 3 టేబుల్ స్పూన్ వరకు సాల్టు, 1.5 స్పూన్ వరకు నేను కారం అయితే వేస్తున్నానండి. మనం ఇందులో పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి కారం పొడి అయితే చూసుకొని వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఈ పొడులు, ఉప్పు, కారం, ఈ పచ్చిమిరపకాయల పేస్టు ఇవంతా ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో కలిపితే పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్నాం కదండి, చేయి మంట పుడుతుందనేసి ఈ విధంగా స్పూన్ తోటి కలుపుతున్నాను. ఇలా ముక్కలకంతా బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పోపు గరిటెనైతే పెట్టేసుకొని 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సాసోలు, జీలకర్ర, 3 నుంచి 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ అయితే వేసేసుకొని పోపంతా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా పోపంతా చక్కగా వేయించుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంలో పోపంతా వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేడి వేడి పోపు వేసుకున్నామనుకోండి, అప్పుడు ఎలాంటి పచ్చడికైనా కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా అంతా బాగా కలిపేసుకొని ఆ జాడీలో కానివ్వండి, లేదు అంటే గ్లాస్ జార్ ఉంటుంది కదండి, అందులో అయినా స్టోర్ చేసేసుకొని ఒక్క 2-3 రోజుల పాటు ఎండలో పెట్టి పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి చక్కగా ఊరుతుందన్నమాట. అంటే ఈ ఉప్పులంతా బాగా కరిగి అప్పుడు మనకి ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం ఇందులో కొద్దిగా బెల్లం పొడి అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం పొడి వేసుకోవడం వల్ల మనకి పులుపు బ్యాలెన్స్ అయ్యి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, పచ్చిమిర్చి నిమ్మకాయ పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. ఫస్ట్గా వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో మైదా అలాగే కార్న్ఫ్లవర్ రెండు కలిపి హాఫ్ కప్పు దాకా తీసుకున్నాను.
ఇందులోని
2 స్పూన్ల దాకా శనగపిండి, 2 స్పూన్ల దాకా బియ్యం పిండి, చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు స్పూన్ దాకా గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఒక్కసారి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిలు ఈ మసాలాలంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కొంచెం మనము తిక్కుగా ఉండేటట్టే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండలేమీ లేకుండా ఈ థిక్నెస్ వస్తే సరిపోతుందన్నమాట. కాలీఫ్లవర్స్ కూడా నేను ముందే వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాల పాటు ఉంచుకున్న తర్వాత ఈ విధంగా తీసి మనం కలుపుకున్న పిండిలోకి వేసేసుకొని వీటికి పిండి అంతా బాగా బాగా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకుని ఈ కాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటూ రెండు వైపులా అటువైపు ఇటువైపు రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. కాస్త పిండి అయితే మిగిలింది కదండి, అందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా గోడంబిని కూడా వేసుకున్నాను. వేసేసుకొని వీటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వేసుకున్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు అలాగే జీడిపప్పును కూడా ఇందులో మనం వేయించి వేసుకున్నాం కదండి, వీటితో పాటు అవి నంచుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్గా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశల పిండి కానివ్వండి, ఇడ్లీ పిండి కానివ్వండి, మనము ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత పులవ పెడుతూ ఉంటాం కదండి. ఇప్పుడైతే మనకు చలి ఎక్కువగా ఉంది కదండి. ఇలా చలి ఎక్కువగా ఉన్నప్పుడు మనము పిండి పులవ పెట్టినా కూడా అది అస్సలు పులవదన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత చలి ఉన్నా కూడా మనకి ఇడ్లీ పిండి కానివ్వండి, దోశ పిండి కానివ్వండి చక్కగా పులిసి దోశ ఇడ్లీలు కూడా చక్కగా వస్తాయి. చూడండి, నేనైతే ఈ విధంగా ఇడ్లీ పిండిని అయితే రుబ్బి పెట్టుకున్నాను. ఈ పిండి లోపలికి ఒక గ్లాస్ అయితే పెట్టేసుకొని ఆ గ్లాస్ నిండా మనం వేడి నీళ్ళని పెట్టుకోవాలన్నమాట. బాగా వేడి వేడిగా ఉన్న నీళ్ళని అయితే పెట్టుకోవాలి. ఇలా గ్లాస్ నిండా వేడి నీళ్ళని అయితే పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ పిండి గిన్నెని ఈ ప్యాన్ మీద పెట్టేసుకొని పైనుండి ఒక మూత పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్క 2 నిమిషాలు ఈ ప్యాన్ బాగా హీట్ అయ్యేంత వరకు మనం ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 3-4 గంటల సేపు ఇదే విధంగా పెట్టేస్తామనుకోండి, మనకి పిండి అయితే చక్కగా పులుస్తుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత చలి ఉన్నా కూడా పిండి అయితే చక్కగా తక్కువ టైంలోనే పులిసిపోతుంది. చూడండి, నేనైతే 3 నుంచి 4 గంటల సేపు పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో చూడండి. పిండి అయితే బాగా పొంగుతూ ఉబ్బుకొని చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా పులిసిందనమాట.
చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదండి. చూడండి పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన తర్వాత మనం ఇడ్లీలు చేసుకున్నాం అనుకోండి, అవి కూడా సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా దోశల పిండి కానివ్వండి, ఇడ్లీ పిండి కానివ్వండి, ఈ టిప్ని ఫాలో అయ్యి ఒకసారి చేసి చూడండి. పిండి అయితే చాలా చక్కగా పులుస్తుంది. నేనైతే మాకు సరిపోయేంత పిండిని ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకొని పులవ పెట్టుకున్నాను. అలా మీకు ఎంత కావాలంటే అంత ఒక బౌల్లోకి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పులవ పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఇంకా టైం ఉన్నిందనుకోండి, ఓవర్ నైట్ పెట్టేసుకున్నారనుకోండి, అప్పుడైతే ఇంకా చాలా బాగా పులుస్తుంది అనమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.